ఇక ఈ మధ్య ఈ వలపు వల అని చూస్తున్నాం కదా, మరి ఈ వలపు వలలు అయితే ఎవరి మీదైనా విసురుతున్నారు. అమ్మాయి సూపు తాకే వరకు ఇక చాలామంది ముసలోళ్ళు పడిపోతున్నారు, యూత్ పడిపోతున్నారు, ఇట్లా గురువులు కూడా పడిపోతున్నారట. మరి చాలా ప్లాన్డ్గా మరి చేవెళ్ళలో ఒక యోగా గురువు మీద వలపు వల విసిరి 2 కోట్లు డిమాండ్ చేసిరట. దానికి సంబంధించి సరే ఆ యోగా గురువు మరి కొంచెం ధైర్యంతో పోలీసులకు కంప్లైంట్ చేసే వరకు వాళ్ళని అయితే పట్టుకున్నారట. చాలామంది ఏం చేస్తారంటే మరి ఇటువంటి వీడియోలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అంటే భయపడి వాళ్ళు అడిగినంత ఇచ్చుకుంటారు. కాకుంటే మరి యోగా గురువు వాళ్ళని గుర్తించి మరి ధైర్యంగా అయితే ముందుకు వచ్చినట్టు. ఇక్కడ చూడొచ్చు, అనారోగ్యం అని ఇద్దరు లేడీస్ వీళ్ళిద్దరంట ఇక్కడ కనిపిస్తున్నారు కదా. చేవెళ్ళ ఒక యోగా గురువు దగ్గరికి వెళ్ళిరట. వెళ్ళి ఆశ్రమంలో చేరిరట. ఆశ్రమంలో చేరిన తర్వాత గురువుని టార్గెట్ చేసి మరి వలపు వల విసిరిరట. విసిరి మరి ఫోటోలు వీడియోలు అవన్నీ తీసిరట. తీసి ఆ తర్వాత వాళ్ళు సన్నిహితంగా ఉన్నటువంటి టైంలో ఆ ఫోటోలు వీడియోలు తీసిరట. తీసి ఇది వీళ్ళ గ్యాంగ్కు చెందినటువంటి వీళ్ళకు పంపించిరట. ఇంకా వీళ్ళు ప్లాన్ స్టార్ట్ చేసిరు. ఇంకా యోగా గురువుకు ఫోన్ చేసి నీకు సంబంధించి సీక్రెట్ వీడియోలు నా దగ్గర ఉన్నాయి, నువ్వు గనక మేము అటు చెప్పినట్టు వినకపోతే 2 కోట్లు ఇవ్వకపోతే మరి ఇవన్నీ కూడా బయట పెడతాం, నీ పరువు తీస్తామని చెప్పే వరకు ఆయన భయపడిపోయినట. మరి వాళ్ళు పోలీసులను ఆశ్రయించడంతో ఇక పోలీసులు ప్లాన్ అమలు చేసిరట. వాళ్ళు డబ్బులు ఇస్తామని పిలిపించి వీళ్ళను అరెస్ట్ చేసిరట. మరి ఇక్కడ చూడొచ్చు, హైదరాబాద్ శివార్లలో ఉన్నటువంటి ఒక ఆయన యోగా గురువు ఆశ్రమం నిర్వహిస్తున్నట. ఆయన దగ్గరికి ఆరోగ్యం బాగాలేదని ఇద్దరు మహిళలు వల విసిరి సన్నిహితంగా ఉన్నట్టు నటించి ఫోటోలు వీడియోలు తీసి వాటిని తమ ముఠా సభ్యులకు చేసిరట. ఇక్కడ వాళ్ళ పేర్లు కూడా ఇచ్చిరు, ఒకసారి చూద్దాం మనం ఎవరు ఏంటి అనేది. ఇక్కడ ఒక ఆయన గతంలో చేవెళ్లలో కీలక ఆయన పదవిలో ఉన్నటువంటి ఒక ఆయన చేవెళ్ళ మండలం దామరగిద్ద గ్రామంలో సీక్రెట్ ఆఫ్ నేచర్స్ అనే పేరిట ఒక యోగా క్లాసులు అయితే చెప్తున్నట. అక్కడ నెలలో 10 రోజుల పాటు ఆహార అలవాట్లు, ఆరోగ్యం, యోగా మీద శిక్షణ ఇస్తారట. మరి హైదరాబాద్ నగరానికి చెందినటువంటి అమర్ అనే వ్యక్తి వెంకట రంగారెడ్డి నుంచి సొమ్ము లాగాలని ఆయన ఒక అమర్ అనేటువంటి వ్యక్తి వెంకట రంగారెడ్డి మీద టార్గెట్ చేసి ఆయన దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాలని టార్గెట్ చేసి ఇద్దరు మహిళలను యోగా గురువు దగ్గరకు పంపించినట. మరి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, కొంచెం యోగా చేస్తే మాకు మంచి అవుతామని చెప్తే వాళ్ళకు యోగా చేయించినట. కాకపోతే వాళ్ళు వచ్చితే ఆ ప్లాన్ మీద కాబట్టి యోగా గురువును మరి టెంప్ట్ చేసినట. మరి ఏదో మా వీక్ టైంలో ఆయన కూడా పడిపోయినట్టుండు. మరి దాంతో ఆ టైంలో కరెక్ట్ ప్లాన్ చేసి ఫోటోలు వీడియోలు తీసుకురట. ఆ తర్వాత అమర్కు పంపించారట వాళ్ళు. ఇక వాళ్ళను ఇక్కడ చూడొచ్చి 50 లక్షలు ఆల్రెడీ ఇచ్చిందంట. పరువు తీస్తాం, ఆశ్రమానికి చెడ్డ పేరు తీస్తామంటే ఆయన ఫస్ట్ ఒక 50 లక్షలు ఇచ్చిందంట. ఇవి సరిపో, మాకు ఇంకో 2 కోట్లు కావాలి అనే వరకు ఇక ఆయన చేసేదేం లేక పోలీసుల దగ్గరికి వెళ్ళిండంట. పోలీసులు ప్లాన్ చేసి వీళ్ళనైతే అందరినీ అరెస్ట్ చేసిరట. మరి చూడొచ్చు, అంటే మనం ఎంత పెద్ద స్థానంలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేకపోతే ఇటువంటివన్నీ పడతాయి. సరే, ఇటువంటి ముఠాలు చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఇక్కడ నుంచి ప్లాన్ చేస్తారో అక్కడ సైబర్ అటాక్స్, ఇట్లా ఈ అటాక్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే డబ్బుల కోసం ఈ మధ్య ఎవరు ఏమైనా చేసే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి జాగ్రత్త అయితే ఉండాలి. ఇది కూడా ఒక గుణపాఠం అంతే.